శ్రీ వీరాంజనేయ శివసాయి సమాజ్ జంగల్ హనుమాన్ ఖానాపూర్ వారి ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా నూతనంగా మన ఆలయ డెవలప్మెంట్ కోసం చిన్న వినూత్నమైనటువంటి ఒక చిన్న కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు ఒక లక్కీ డ్రా రూపకంగా ఒకటి నుంచి వెయ్యి రూపాయలు వేయడం జరిగింది. అందులో మొత్తం కూడా పోలేవు, ఐదు వందల డెబ్బై మూడు టోకెన్లు మాత్రమే పోయినాం. ఆ టోకెన్లు మాత్రమే మేము ఇప్పుడు లక్కీ డిప్లు వేస్తున్నాం. మీరు అనుకున్నచ్చు మొత్తం కూడా వెయ్యికి వెయ్యి వేస్తున్నామని చెప్పేసి కొందరు సందిగ్ధులు ఉన్నారు. అలాంటి ఏం లేవు, ఐదు వందల డెబ్బై మూడు మాత్రమే ఉన్నాయి. మిగతాయి కూడా చిట్లైన అక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి ఇక నష్టాలు అనేవి జరుగుతుంటాయి. కాబట్టి మనం మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం కాబట్టి లాభ నష్టాలైనా గుడి గుడి తరపు నుంచి మేము భరించుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ లక్కీ డిప్లో ఉన్నటువంటి మొట్టమొదటి బహుమతిగా స్కూటీని, ఎలక్ట్రిక్ స్కూటీ ఇవ్వడం జరిగింది. రెండో బహుమతిగా గోల్డ్ కాయిన్ ఒకటి, మూడో బహుమతిగా పది మందికి సిల్వర్ కాయిన్లు ఇవ్వడం జరుగుతున్నది. నాలుగో బహుమతి ఐదు ఐదుగురికి గ్రైండర్ ఇవ్వడం జరుగుతున్నది. ఐదో బహుమతిగా ఆరు మెంబర్స్కి కుక్కర్ ఇవ్వడం జరుగుతున్నది. ఆరో ఆరో బహుమతిగా పది మందికి డిన్నర్ సెట్ ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి ఏమన్నా డౌట్స్ ఉంటే ఇప్పుడు అడగండి. మళ్ళీ పోయిన తర్వాత బయటకు అయిన తర్వాత ఎవరు కూడా వేరే కామెంట్ చేయడం కూడా పద్ధతి కాదు. అది ఏమైనా ఉంటే ఇప్పుడే ఇక్కడ అడగండి, మేము ఏదన్నా మేము క్లియర్గా చెప్తాం. కాబట్టి ఒక చిన్న పిల్లలు ఉంటే ఒకసారి మన బాగుంటుంది.
సత్యసాయి
మహారాజ్.
జై
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, పవన సుత హనుమాన్ కి, పవన సుత హనుమాన్ కి.
మొదటి బహుమతి స్కూటీ. మొదటి బహుమతి Scooty.
Scooty. Three three two one.
Fifty seven fifty seven number.
చప్పట్లు కరతాల ధ్వనులతో ఎవరో చూడండి.
ఏం పేరు అది? Fifty seven.
సిగ్న అవ్వ సిగ్న అవ్వ బుచ్చన్న కూతురు,
సిద్ధవ్వ సిద్ధవ్వ
తిప్పు, ఇటు దింపే, ఇటు తిప్పే, ఇటు తిప్పి నాకు కనబడతాడు పెట్టు కదా.
అవ్వ బుచ్చన్న కూతురు. అది స్నిగ్ధ, అది తీయనట్టు రాసుకో. మొదటి బహుమతి స్నిగ్ధ అవ్వ రాయ్, యాభై ఒకటి నెంబర్ రాయ్.
సిద్ధవ్వ మొదటి బహుమతి. ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేయి.
ముందు రాసుకో.
Fifty seven number.
Snigdha
Snigdha Snigdha
అవ్వ స్నిగ్ధ, అవ్వ
Snigdha Snigdha.
Scooty వెళ్ళడం జరిగింది.
అరే బుచ్చన్న, నీ స్టార్ వాళ్ళకింది పోరా, కోటీశ్వరునికి వెళ్ళిందేమ్రా.
రెండో బహుమతి మన కొక్కుల ప్రదీప్ గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
బర్ల బర్ల వెంకట్రావు కారు వెళ్ళినట్టు వెళ్ళింది నీకు. కంగ్రాలేషన్స్ రా.
గోల్డ్ కాయిన్ ఇప్పుడు ఇస్తే గోల్డ్ కాయిన్ ఇప్పుడు కొక్కుల ప్రదీప్ గారు ఇస్తారు.
మంచి గలుపు తీయాలి అధ్యక్ష. సాయినాథ్ మహారాజ్ కి. Three two one. ఎనిమిది వందల ఐదు, ఎనిమిది వందల ఐదు.
ఐదు.
ఎనిమిది వందల ఐదు.
రిజిస్టర్ తీయండి. ఎనిమిది వందల వెరీ గుడ్.
ఏం పేరు? ఎనిమిది వందల ఐదు.
చప్పట్లు.
ఏం పేరు? ఏం పేరు? ఫోన్ నెంబర్ ఒకసారి. Nine one okay right right.
Right, very good. Congratulation, congratulation. ముందట్రా.
ఏ ఫోన్ నెంబర్?
అన్న అన్న తమ్ముడు ఇక్కడ.
సాయినాథ్ మహారాజ్ కి, పవన సుత హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మూడో బహుమతి మూడో బహుమతి సిల్వర్ కాయిన్ విలాసన రియాల్సిన ఇస్తున్నాం.
అన్న రాసినాకనే ఇంకోటి తీపియు.
ఒకటిది. మూడో బహుమతి silver coin
Three two one
two ninety రెండు వందల తొంభై.
two ninety. ఉన్నారా వాళ్ళని ఇక్కడ?
రషీద్ గార్పు రషీద్ అట
రాసుకో అన్న, పేరు రాసుకో.
గార్పు టూ నైన్టీ రెండు వందల తొంభై.
ఒకటి తీసిన పేరు చెప్పండి, పేరు చెప్పండి, రికార్డ్ అవుతుంది.
గార్పు రషీద్ రెండు వందల తొంభై నెంబర్, రెండు వందల తొంభై నెంబర్ ఇక్కడ రషీద్. కోరుతున్నాం.
అన్న రెండోది
మూడో మూడో బహుమతిలో రెండో prize
Three two one.
Forty five నలభై ఐదు
ఉమా పేరు ఏం అదృష్టం ఉన్నది, ముగ్గుల పోటీలో కూడా ఉన్నది.
నలభై ఐదు నెంబరు ఉమా పేరు మీద మూడో బహుమతిగా రెండో సిల్వర్ కాయిన్ ఇవ్వడం జరిగింది. భారతి మూడో బహుమతి మూడో బహుమతిలో మూడోది
Three two one.
three seventy two
మూడు వందల డెబ్భై రెండు.
three seventy two three seventy two three seventy two Pedda Mallesh three seventy two Pedda Mallesh. Okay okay అది మూడో బహుమతిలో నాలుగోదా నాలుగోది
మూడో దానిలో నాలుగు. ఆరు వందల పది
ఆరు వందల పది
నెంబర్. తృతీయ బహుమతిలో నాలుగోది.
ఆరింగుల ఆరింగుల ఐదు రెండు వందల పది.
బిడ్డే, తమ్ముని బిడ్డే.
ఆగండి ఆగండి. ఎస్.
నేను పిలుస్తా, మీరు రోళ్ళు ఉన్నారు.
రండి
Three two one two forty one.
Two forty one.
వచ్చిండు చిట్టి వచ్చిండు.
Malineni Ranjith Kumar. Ranjith Kumar Nani D S sound. రెండు వందల ఇరవై ఎనిమిది. తులసి తులసి
ముప్పై ఐదు.
Thirty five number Mahajan Jitendra Seth. Mahajan Jitendra Seth. Mahajan Jitendra Seth.
ఏడు వందల ఎనభై ఆరు. Seven eight six.
ఏడు వందల ఎనభై ఆరు. Veeramalla Ashwath.
Nirmal right okay.
Nirmal Nirmal Nirmal.
ఆగా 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 గట్లా.
Seven sixty two.
ఏడు వందల అరవై రెండు.
Seven sixty two.
పేరు
Anganapalli Sagar.
మంచి మంచి పేరు పేరు అనౌన్స్ చేయి.
Anganapalli Sagar.
అది
Anganapalli Sagar seven sixty two.
Right. పదవది.
Three thirty two.
మూడు వందల ముప్పై రెండు.
Three thirty two. దగ్గర దొంగ
మట్టేరి శేఖర్ కా? అబ్బా. గ్రైండర్లు.
గ్రైండర్స్
ఎస్.
ఐదు బొమ్మలు ఉంటాయి ఇలా.
ఐదు బహుమతులు.
నెంబర్ చెప్పండి.
అన్న రాసుకో, ఏం మళ్ళా
అన్న గట్టి డబల్ సిక్స్ టూ అరవై రెండు నంబర్ ఎవరిది పేరు చక్కగా అనౌన్స్ చేయండి.
ఆరు వందల అరవై రెండు. ఓం రైస్ మిల్
Om rice mill Shekhar Seth
రాండి రాండి సెటు. ఆరు వందల అరవై రెండు.
ఆరు వందల అరవై రెండు నెంబరు ఓం రైస్ మిల్ శేఖర్ సేటుకు.
గ్రైండర్ రెండు.
మిక్సీ గ్రైండర్లలో రెండో బహుమతి.
మిక్సీ గ్రైండర్లో రెండవ బహుమతి.
మిక్సీ గ్రైండర్లో రెండవ బహుమతి. ఏంటి సార్?
నాలుగు వందల ముప్పై తొమ్మిది
నాలుగు వందల ముప్పై తొమ్మిది. దాదే స్వప్న శాంతినగర్.
దాదే స్వప్న శాంతినగర్.
ఎవరు?
ఓకే, నోట్ చేసుకోండి నెంబరు, మళ్ళీ ఫోన్ చేయండి, రాసుకోండి.
Thirty two.
ముప్పై రెండు
చెప్పాలి.
దాసరి విశ్వదీప్. అబ్బో
దాసరి విశ్వ. అదే పర్లేదు, ఉండండి ఉండండి కొంచెం.
నాలుగోది.
మూడు వందల ముప్పై నాలుగు
Three thirty four.
Two three five ఎవరో ఉంది
Twenty Radha Srinu,
Three thirty four.
Twenty Radha Srinivasa
అది రాయని
మాజీ ఎంపీటీసీ. ఈ మిక్సీ గ్రైండర్లో చివరి బొమ్మ. త్రీ టూ వన్ మూడు వందల నలభై నాలుగు.
Three forty three forty four. U Naresh.
You Naresh ఎక్కడ?
మన ఆ Naresh.
ఉప్పు నరేష్ ఆ రోజు మనం పోయి రాసిచ్చినాం, సత్తెనపల్లి పోయి రాసిచ్చినాం ఉప్పు నరేష్.
ఉప్ Uppu Naresh. Right, okay.
Three thirty four. Three forty four.
Three forty four.
గ్రైండర్లే ఐదు అయిపోయినాయా?
Electric కుక్కర్లు ఎన్ని?
ఆరు ఆరు
ఎలక్ట్రిక్ కుక్కర్లు ఆరు.
ఆరు.
రైట్. నాలుగు వందల అరవై రెండు.
Four sixty two. Four sixty two.
మళ్ళొకసారి
Four sixty two.
ఎవరు పేరు చెప్పండి. మదిరే పెద్దలు,
చూడు ఏ పెద్దలో ఎవరు
Four sixty two.
Madire పెద్దలు. అదేంది మీ
అలా చెప్పాను. అలాగే
ఎనిమిది వందల ఏడు.
ఎనిమిది వందల ఏడు.
ఎనిమిది వందల ఏడు.
ఓహో మామ, లాలు మామ, అబ్బోయ్యో
Lalu
పరమ భక్తుడు
eight nought seven eight nought seven
Lalu మామ. రైట్.
రండి, మీరు ఒకటి తీదురు. ఏ రండి రండి, దా. ఇక్కడ అయిపోయారు కదా, మీరు అయితే మీరు తీసిరా అన్న తీసిరా.
అరవై నాలుగు.
sixty four Garpu Sunitha.
రెండు వెళ్ళినాయి దానికి, రెండు రెండు రెండు. ఆ గాడుపు చందు, గాడుపు చందు వల్ల రెండు వెళ్ళినాయి.
గాడుపు గాడుపు చందు.
కలపండి, కలిపి తీయండి. రైట్, తీయండి.
ఎన్నైనా ఇవి
ఇంకా మూడు ఇవ్వాల, ఇంకా మూడు ఇవ్వాలి.
ఎందుకు? ఎన్ని? మూడు అయిపోయినాయి. ఏ ఐదే.
తొమ్మిది వందల నలభై నాలుగు nine forty four
Nine forty four.
Johnson Naik.
Johnson Naik, Johnson Naik sir,
Johnson Naik
నాగే.
B R S party Johnson Naik గారికి ఈ బహుమతి.
తీయమ్మ,
జాన్సన్ అన్నకే.
జాంచరానికి వెళ్ళింది మరి నీకు ఏమన్నా
nine seventy five.
తొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఐదు.
ఒకటే ఒకటే పోదా. ఒకటే ఒకటే రాసిండు.
పైడిపల్లి రవీంద్రరావు గారికి ఈ బహుమతి.
ఆ పేరు రాయి, మన ఉన్నట్టే కదా. ఏ
రండి, మీరు రండి. గడి చూడండి. మహారాజ్
Raj ki Jai.
మూడు వందల
నలభై ఏడు.
Forty seven three forty seven
మూడు వందల నలభై ఏడు.
నిమ్మగడ్డ నాగరాజు.
నిమ్మగడ్డ Nagaraju ఇక్కడనే ఉండే కదా.
Nimmagadda Nagaraju. Nimmagadda Nagaraju గారు ఆరో బహుమతిగా డిన్నర్ సెట్ పది మంది ఇవ్వబడుతుంది. ఇది చేయండి, కలపండి.
కలిపి కలపండి, కలిపి తీయండి మంచిగా.
కలిపి తీయమ్మ. మీరు కన్ఫ్యూజ్ చేయకు, రావు రే, అన్నీ చూసుకుంటాడు.
ఎనిమిది వందల అరవై ఎనిమిది
ఎనిమిది వందల అరవై ఎనిమిది. ఏ బహుమతి ఇది?
మన
Dining
dining set.
Dining sets, right right, dinner set, right.
dinner set.
ఆది నరేంద్ర.
Adi Narender
Adi Narender గారు.
రాసుకో.
Dinner సెట్లో మొదటి బహుమతి ఆది నరేందర్, రైట్.
Adi Narender గారు.
నాగ నాగరాజన్నకి ఏమి వెళ్ళింది?
కలపండి మేడం. రైట్.
డిన్నర్ సెట్లో రెండో బహుమతి వన్ థర్టీ ఎయిట్.
ఒక వంద ముప్పై ఎనిమిది నెంబర్ ఆదిముల్ల అక్షయ్ కుమార్. ఆదిముల్ల అక్షయ్ కుమార్. ఇదే
పేరు పేరు పెట్టండి.
ఇక్కడ చిన్న పిల్లలు ఇద్దరు ముగ్గురు మామూలు నాలుగు వందల నలభై తొమ్మిది.
Four forty nine.
నాలుగు వందల నలభై తొమ్మిది. పేరు
Four forty nine dinner set అది.
అబ్బా
తొమ్మిది వందల ఇరవై రెండు.
తొమ్మిది వందల ఇరవై రెండు.
పేరు పేరు అనౌన్స్.
శక్తి సంకీర్తన.
నువ్వు ఎస్ సార్.
శక్తి సంకీర్తన. ఏమా బాబర్లేదా?
డబుల్ కంగ్రాట్
బోలో శ్యామల.
శ్యామల శక్తి రాజేశ్వరరావు.
మళ్ళీ సునీత పేరు మీద మళ్ళీ వెళ్ళింది. ఏ ఇప్పుడు ముప్పైకి వెళ్ళి రెండు వెళ్ళింది నీకు.
సార్ నెంబర్ చెప్పండి. నూట డెబ్బై మూడు.
One seventy three.
అదే రా, మేమే తీసినాం కానీ. సరే సరే, బాగా బాగా మేంగా పడుతుంది నీది.
కాదు, ఇంకెన్ని చిట్టులు ఉన్నాయి అడుగు.
నూట డెబ్బై మూడు.
అమ్మా చదువుతున్నా.
One seventy three. Pittala Narasamma.
Pittala Narasavva. Pittala Narasavva నూట డెబ్బై మూడు నెంబర్.
కలిపిది కలిపి ఇంకా.
మీరా డెబ్బై.
Three seventy మూడు వందల డెబ్బై.
మూడు వందల డెబ్బై. మూడు వందల డెబ్బై.
గిఫ్ట్
పొలాల సౌమ్య.
గిఫ్ట్ ఉంది రా మీరిద్దరు. లక్ష్మణ్ సార్ రా.
అది అది చెప్పండి, అది చెప్పండి, అది చెప్పండి. నెంబర్ ఎంత అది?
పొలాల సౌమ్య.
స్వామి రైట్. ఇప్పుడు ఇది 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 చెప్పండి.
పిట్టల నరసమ్మ.
పీటల నరసవ్వది.
పొలాల సౌమ్య.
కలిపిది కలిపిది.
మంచిగా
ఏ నాని నువ్వు చిట్టి తీసిరా, నువ్వు ఇట్లా
ఆరు వందల డెబ్బై ఒకటి.
ఆరు వందల డెబ్బై ఒకటి.
ఆరు వందల డెబ్బై ఒకటి.
Right right.
Three seventy one.
ఇది పది అయిపోయినాక మీరు ఏం తప్పు చేయకూడదు.
ఓకేనా?
ఎనిమిది నలభై
Ready.
ఇడిదే ఇడిదే
ఎనిమిది వందల
Five eighty four fifty four eight fifty four
eight fifty four
ఎనిమిది వందల యాభై నాలుగు.
eight fifty four
ఎనిమిది వందల యాభై నాలుగు.
eight fifty four
ఏయ్ అబ్బా.
eight fifty four. Dharamsot Vasant Naik.
Dharamsot Vasant Nayak.
నా పరంగా శ్రీనివాస్ తీసిరా ఒకటి ఇట్రా.
Eight అడిగేట్ అడిగి తీసుకోరు కదా ఒకరు ఒకరు.
ఒకటి నువ్వు
Six ninety five last six ninety five six ninety five
అరే మన నువ్వు తీపియాలంటావు.
ఆరు వందల తొంభై ఐదు.
మేము ఇద్దరితో తీపించుకొని అయినాం సార్.
జన్ జన్నారప్ కౌశిక్ అంటే జన్నారపు శంకర్ కొడుకా?
six ninety five
Jannarapu Kaushik.
Jannarapu Kaushik last last
Yes, and final
Last
తిప్పే
అదే నాకు ఇద్దరు ఊపుతా. పదిహేను రోజులు ఊపి ఊపి అలవాటు
ఊపి అలవాటు అయిపోయింది.
last dinner set
Parankusam Srinivas one one four.
మాకే వెళ్ళాలా? One one four.
one one four. ఒక వంద
one forty four
ఒక వంద పద్నాలుగు.
one one four
ఒక వంద పద్నాలుగు.
Nikhil Chiliveri Nikhil Nikhil చిన్న నుండి ఆపుతాను. నిఖిల్
చిలివేరి నిఖిల.
చిలివేరి నిఖిల్
చిలివేరి నిఖిల్.
పెళ్లి రోజు వచ్చి ఇంటికాడ తీపించిన శేఖర్.
వెళ్ళుడేనా? భలే ఉన్నది మీది. దోస్తానా మరి అంటే
పోయి రాపించిన గుర్తు.
నువ్వు ఉండగా అలాగే.
మన
ఈరోజు శ్రీ వీరాంజనేయ శివసాయి సమాజ్ జంగల్ హనుమాన్ ఖానాపూర్లో నెలకొల్పినటువంటి ఈ లక్కీ డిప్ అనేది వెయ్యి మందికి ఒక రూపాయి నుంచి వెయ్యి రూపాయల వరకు వెయ్యి మందికి వెయ్యి చిట్టీలు తీయడం అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఐదు వందల ఐదు వందల డెబ్బై మూడు చిట్టీలు చింపారు. ఐదు వందల డెబ్బై మూడు చిట్టీలను మాత్రమే లక్కీ డిప్లో తీయడం జరిగింది. వాటిలో ముప్పైకి ముప్పై కూడా ఈరోజు ముప్పై మూడుకు ముప్పై మూడు కూడా లక్కీ డిప్ ద్వారా తీయడం జరిగింది. విజేతలు వారి వారి అదృష్టాలు పరీక్ష పరీక్షించుకున్నారు. వారి బహుమతులు కూడా ఈరోజు అందరి సమక్షంలో తీసుకోవడం జరిగింది ఆలయ ప్రాంగణంలో. కాబట్టి తీసుకొని వారి కూడా మా ఈ టీం దగ్గర ఉంటాయి.
నాలుగు ఉన్నాయి తర్వాత ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి,
ఏదైతే రాకేష్ ఏదైతే రాకేష్ కానీ మా శేఖరన్న కానీ సతీష్ కానీ ఈ టీం దగ్గర ఉంటాయి. ఆ బహుమతులు మళ్ళీ తీసుకొని వాళ్ళు మళ్ళీ తీసుకోవచ్చు. శ్రీనివాస్ కూడా, పరంకుశం శ్రీనివాస్ కూడా ఇగో ఇలా ముందర ఉన్నాయి చూడండి.
ఏడు ఉన్నాయి.
ఈ బహుమతులు ఎవరెవరైతే అందుకోలేరో వారు వారు ఆ బహుమతులు స్వీకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. స్ని స్నిగ్ధకు మొదటి బహుమతి వెళ్ళింది కాబట్టి వాళ్ళు స్వీకరించవలసిందే కోరుతున్నాము. అది ఎప్పుడైనా మీరు వచ్చి తీసుకోవచ్చు. తాళ చేతులు కూడా నా దగ్గరనే ఉన్నాయి. సాయిరామ్ సాయిరామ్. ఇంతటితో ముగిస్తున్నాం. అందరికీ శుభాకాంక్షలు. Thank you.
ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా మా పిలుపును మన్నించి విచ్చేసిన రిటైర్మెంట్ ఎంప్లాయీస్ వారు అహర్నిశలు కష్టపడి నాలుగైదు రోజుల నుంచి ఆఫీసులను మాకు సేవ చేశారు. వారికి ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు. మరియు ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళ వారి మీద ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఆలయ అధ్యక్షుడు మరియు సార్ రాజేశ్వర్ సార్ గారికి ప్రదానం ఇవ్వడం జరిగింది. అధ్యక్షులు వారిని ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాము. రాజేశ్వర్ అట్లాగే మాకు ఇలాగే సేవలు అందిస్తారని కోరుకుంటున్నాం సార్. మరియు ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మరియు బహుమతి ప్రదానం చేయవలసిందిగా ఆలయ కమిటీని కోరుకుంటున్నాము.